హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ కార్తీక పౌర్ణమి. అందరు ఎలా ఉన్నారు? సో చాలా రోజులైంది కదా అసలు లాంగ్ వీడియో ముందుకు రాక. సో ఏం వాయిస్ ఓవర్ ఇవ్వాలి కూడా అర్థమవుతలేదు అనమాట, అలవాటు తప్పిపోయింది కదా. And first of all long video పెట్టక ముందుకు రీజన్ ఏంటంటే అసలు లాంగ్ వీడియో అంత పెద్దగా ఇంట్రెస్ట్ అసలు ఎవ్వరు పెట్టి చూస్తలేరు. ఇంకా అదొకటి వచ్చేసి మన చిన్న ఛానల్ కదా, సో ఇంకెవరు చూస్తారులే అన్నట్టు లైట్ తీసుకున్నాను. అసలు వ్లాగ్ పెట్టాలని అనిపించనే అనిపించదు. బట్ ఇవాళ అయితే ఇంకా కార్తీక పౌర్ణమి కదా, జస్ట్ అలా అయితే వ్లాగ్ పెడితే ఎవరైనా ఇంట్రెస్ట్గా చూస్తారేమో అని అయితే పెట్టాను. సో ఇంకా త్రీ ఓ క్లాక్ అయితే లేసాను. అండ్ ఇవాళ కార్తీక పౌర్ణమి నేను చేస్తా చేసుకుంటానో లేదో అని ఒక డైలమాలో అయితే ఉండే అనమాట నిన్న. ఇంకా ఏదైతే అది అవుతుందిలే అన్నట్టు. సో వర్క్ అయితే నిన్ననే మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఇంకా మార్నింగ్ అయితే త్రీ ఓ క్లాక్కి లేచి, త్రీ ఓ క్లాక్ ఎందుకు లేచిన అంటే ఇవాళ మనం గుడికి వెళ్ళడం కానీ ఇంట్లో దీపారాధన కానీ నైన్ ఓ క్లాక్ లోపే చేసుకోవాలి. ఇంకా అందుకని ఇంకా తొందరగా లేచి నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. అయిపోయినాక సో ఇంకా బయట ముగ్గు పెట్టేసుకొని లోపలికి వచ్చి నైవేద్యానికి అయితే సో పరమాన్నం, బెల్లం పరమాన్నం అయితే వండుతున్నాను. సో ఫస్ట్ అయితే ఇంకా స్టవ్ అయితే నిన్న డీప్ క్లీన్ చేశాను. ఫస్ట్ గ్యాస్ పైన అయితే పరమాన్నం అయితే పెట్టేశాను. ఇంతలోపు సో అక్కడ దేవుని సామాను కూడా క్లీన్ చేశాను. ఈ దేవుని సామాను నిన్ననే క్లీన్ చేసుకోవచ్చు కానీ ఇవాళ ఎందుకో డిమ్గా కొంచెం డల్గా కనిపిస్తాయి అనమాట. కలర్ అదోలా అయిపోతుంది, ఫ్రెష్గా కనిపించవు. సో అందుకే ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేస్తా అని అనుకున్నాను అనమాట. సో ఇంతలోపు ఇంకా అక్కడ గ్యాస్ పైన సో పరమాన్నం అయిపోయింది. అండ్ నేనైతే అవి కూడా గ్యా పూజ సామాను కూడా క్లీన్ చేసుకున్నాను. అండ్ బయటకు వచ్చేసి అయితే తులసమ్మ కోటను కూడా కుదిచ్చేసుకున్నాను. ఆ తర్వాత ఇక సైడ్కి అయితే చిన్న వాల్స్ ఉంటాయి, గడప ఏమి ఉండదు. ఇంకా వాల్స్కి అయితే బొట్టు పెట్టేసి బయట అన్నీ రెడీ పెట్టేసుకొని ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఫస్ట్ ఇంకా అక్కడ కూడా పిండి పిండి ప్రమిదలు అయితే చేశాను అనమాట ఏడు. అండ్ ఫస్ట్ అయితే నేను ఇంకా రెడీ అయిపోయి ఇక్కడ ఏదో చీర వేరు చేయడానికి అంత పర్ఫెక్ట్గా రాదు, ఏదో అట్లా చుట్టుకున్నాను అనమాట. సో ఏమనుకోకండి నన్ను చూసి, నా పూజను చూడండి. అండ్ ఫస్ట్ మనం ఏ పూజ చేసినా సో గణేష్కి అయితే చేసుకుంటాం కదా, సో చిన్నగా పసుపు గణపతి అయితే చేసుకున్నాను. ఫస్ట్ పసుపు గణపతి అక్కడ పూజ అయిపోయినాక ఇంకా తులసమ్మ శివయ్యకి అయితే నేనైతే ఇక్కడైతే పూజ చేసుకున్నాను అనమాట. సో మెయిన్గా కావాల్సింది తులసి, సారీ ఉసిరి కొమ్మ కదా. సో ఉసిరి కొమ్మ, ఉసిరికాయలు ఇంకా అవి పెట్టేసి సో అలా మాల వేసేసి అండ్ మనం ఇవాళ పిండి దీపాలు పెట్టుకోవాలి కదా, సో పిండి దీపాలతో వెలిగించాక ఓం నమ శివాయ అని లెవెన్ టైమ్స్ అనుకుంటూ సో అక్షంతలు అయితే వేశాను. ఇలా ఏదో నాకు తోచినట్టు ఇలా సింపుల్ మెథడ్లో అయితే పూజ అయితే చేసుకున్నాను. ఈసారి చేసుకుంటానో లేదో అన్న డౌట్ తోటి అయితే చేసుకున్నాను. అండ్ ఇలా ఇంకా ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి కొద్దిసేపు అయితే అక్కడ కూర్చున్నాను. అండ్ వాయినం కూడా లాస్ట్ ఇయర్ అయితే నేను చీర పెట్టాను అనమాట. సో బట్ ఈ ఈసారి ఏదో హడావడిగా చేసుకుంటానో లేదో అన్నట్టు సో ఉన్న బడ్జెట్లోనే ఏదో చిన్నగా అలా చేసుకున్నాను. చిన్నగా చేసుకున్నా కానీ మనస్ఫూర్తిగా చేసుకున్నాను. చాలా బాగా జరిగింది పూజ ఈసారి. లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి చాలా బాగా జరిగింది. అండ్ ఒకటేసారి నేనైతే ఊరికి పూజ మీదకి నేను లేవాలని అండ్ ఒకటేసారి తాంబూలంలో అయితే అన్నీ పెట్టుకొని అక్కడ పెట్టి అయితే కూర్చున్నాను. అండ్ అక్కడ కిందనే కూర్చుంటుండే కానీ అక్కడ కూర్చోవడానికి అసలు ప్లేస్ లేదు, అందుకే ఒక చిన్న పీట వేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ప్రసాదానికి విషయానికి వచ్చేస్తే మాత్రం అరటిపండు కొబ్బరికాయ అయితే కొట్టినాను. అండ్ ఇంకొకటి వచ్చేసి పరమాన్నం అండ్ వడపప్పు అయితే పెట్టాను. అండ్ ఫైనల్గా నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. అండ్ చాలా బాగా అనిపించింది. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, వాళ్ళు నది స్నానం చేయడం చాలా పుణ్యం కదా, కాకపోతే మనకు నదులు అయితే ఇక్కడ ఏం లేవు. అండ్ ఇంకొకటి వచ్చేసి నది నీళ్ళు ఇంట్లో ఉన్న కొన్ని వాటర్ అందులో వేసుకొని స్నానం చేసుకోవచ్చు, కానీ ఆ నది కూడా నీళ్ళు కూడా లేవు. ఇంకా పసుపుతో అయితే చేసుకోవచ్చు అంట. సో కొంచెం పసుపు వేసి అయితే నేనైతే అలా స్నానం అయితే చేసుకున్నాను. అండ్ ఇంకా దేవుని దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను. ఫస్ట్ తులసమ్మ అక్కడ మొత్తం పూజ కంప్లీట్ అయిపోయినాక ఇంట్లోకి వచ్చేసి ఇక్కడ దేవుని దగ్గర కూడా దీపారాధన అయితే చేసుకున్నాను. ఏది చేసినా నైన్ ఓ క్లాక్ లోపే చేయాలంట. సో కాబట్టి ఐదు పిండి ప్రమిదలతో అయితే చేసి పూజ చేసుకున్నాను. ఈసారి చాలా బాగా అనిపించింది దేవుని దగ్గర కూడా. అండ్ పిండి ప్రమిదలతో అయితే లుక్కే చేంజ్ అయిపోయింది ఇక్కడ దేవుని దగ్గర. అండ్ కొబ్బరికాయ కొట్టినాక నారికేల దీపం కూడా పెట్టాలంట. తులసమ్మ కాడ కొట్టినా కదా, ఇంకా అదే కొబ్బరికాయ తెచ్చి అయితే సో ఇలా నారికేల దీపం అయితే పెట్టాను. అండ్ చాలా బాగా అనిపించింది ఇవాళ. అండ్ దేవుని ఫోటోలు పైనకు ఉండేవారికి అసలు నాకైతే అలసిపోయినట్టు అనిపోయింది అనమాట. పైనకి రెండు కిందికి రెండు సార్లు ఎక్కి దిగేవారికి. సో భక్తి ఉంటే ఎంత దూరం అన్నా వెళ్తామని ఒకటే అర్థమైంది ఆ శివయ్య ఆశీస్సులతో. చాలా బాగా అనిపించింది ఇంట్లో కూడా. అండ్ ఇంకా పిల్లలు కూడా లేవలేరు కదా అని సో నేనైతే టెంపుల్కి అయితే వెళ్ళాను. ఇంకా వెళ్ళి వస్తే అయిపోతుందిలే, సో ఒకవేళ వాళ్ళు లేస్తే సాయంత్రం తీసుకెళ్ళొచ్చులే అన్నట్టు ఇంకా నేనైతే టెంపుల్కి అయితే వెళ్ళాను. ఓవరాల్ నా పూజ మాత్రం ఫైవ్ థర్టీ లోపే అయిపోయింది, ఎందుకంటే అంత మార్నింగ్ లేచాను కాబట్టి అన్నీ చేసుకునే వారికి నాకు సో ఫైవ్ అయితే అయిపోయింది. ఇంకా ఫైవ్ ఓ క్లాక్ నుంచి అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను. అండ్ పున్నం కూడా పౌర్ణమి కూడా ఫైవ్ ఓ క్లాకే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ఫైవ్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ టెంపుల్కి అయితే ఇప్పుడైతే వెళ్తున్నాను. సో టెంపుల్కి వెళ్ళడం అక్కడ రష్ ఉంటుందేమో, పా అసలు అభిషేకం చేయనిస్తారో లేదో, ఎంత టైం పడుతుంది ఏదో అన్నట్టు ఏదో ఎక్స్పెక్ట్ చేసుకుంటూ పోయినాను. బట్ అక్కడ వెళ్ళేవారికి అసలు అప్పుడే పూజ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. అండ్ నేను ప్రదక్షిణలు చేస్తుంటే పంతులు గారు పిలిచారనమాట అభిషేకం చేయండి అని. సో పాలతో అభిషేకం అయితే చేశాను. నేనేం పాలు తీసుకెళ్ళలేను, సో అక్కడ పాలు వాళ్ళే ఇచ్చారు. అండ్ అభిషేకం కూడా చేశాను, చాలా బాగా అనిపించింది. అండ్ శివయ్య దర్శనం కూడా అయిపోయింది. ఇది వచ్చేసి ఇక్కడ టెంపుల్ అనమాట. అండ్ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంటికైతే వచ్చేసాను. అండ్ ఇంకా పిల్లల్ని కూడా సో వాళ్ళు ఇంకా నేను వచ్చి కొద్దిసేపటికైతే పిల్లలు అయితే లేచారు. ఇంకా వాళ్ళకు కూడా ఫ్రెష్ అప్ అయితే చేశాను. ఇంతలోపు మా ఆయన కూడా ఫ్రెష్ అప్ అయ్యి మూడు వందల అరవై ఒత్తులు అయితే వెలిగించారు. ఎవ్రీ ఇయర్ వెలిగిస్తారు. చాలా మంచిగా అనిపిస్తుంది ఇంట్లో వాళ్ళందరూ ఇలా ఒకరి తర్వాత ఒకరు ఒత్తులు అన్నిటి వెలిగిస్తే. అండ్ ఇక్కడ ఉసిరికాయ దీపం కూడా పెట్టారు. ఇంకా మా ఆయన అయితే పూజ కంప్లీట్ చేసుకొని సో ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఆ తర్వాత ఇంకా పిల్లల్ని కూడా వాళ్ళని ఫ్రెష్ అప్ చేసి వాళ్ళు కూడా మూ యాజ్ యూజువల్గా సో ఎవ్రీ ఇయర్ చేసినట్టు ఇద్దరు, లాస్ట్ ఇయర్ మా చిన్నోడు కొంచెం చిన్నగా ఉండే, అండ్ ఈసారి కూడా ఇంక ఇద్దరు అయితే మూడు వందల అరవై ఒత్తులు అయితే వెలిగించారు. ఇలా బాగా మంచిగా అనిపిస్తుంది ఇంట్లో ఒకరు వెనకాల ఒకరు అలా వెలిగిస్తే. అండ్ చాలా బాగా అనిపించింది మార్నింగ్ అయితే. ఇదండి వాళ్ళ టూ డేస్ వ్లాగ్ అయితే. ప్లీజ్ ఇంకెవరన్నా ఏదన్నా కంటెంట్ సజెషన్ చేయాలనుకున్న వాళ్ళు ఏదైనా ఉంటే కంటెంట్ అనేది సజెషన్ చేయండి. అండ్ అలాగే మన వీడియోస్ ఎలా వస్తున్నాయని కూడా కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా కొత్త చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ టిల్ ఎండింగ్ దాకా వీడియో చూసిన వాళ్ళకైతే thank you so much. Please video నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye. Have a nice day. Once again Karthika Pournami happy.